మన టోపీ పెట్ట పిల్లలు అయితే పిగిలినాయి. టోపీ పెట్ట పిల్లలు దీని పిల్లలు కూడా రెండు పిల్లలు అయితే పిగిలినాయి. ఫస్ట్ ఒక పెద్ద పెట్ట పిల్లలు అయితే చేసింది. ఆ పెద్ద పెట్ట పిల్లల్ని పక్కేసేసినాం. ఇప్పుడు దీని గుడ్లు టోపీ దాని గుడ్లు మొత్తం కూడా మళ్ళీ ఇదే చేసింది. అంటే ఇది ఫస్ట్ ఒక దాని గుడ్ల నుంచి ఓపెన్ చేసింది, తర్వాత టోపీ దాన్ని ఓపెన్ చేసింది, మళ్ళీ ఇప్పుడు దీని గుడ్లు కూడా ఇది ఓపెన్ చేసుకుంటుంది. ఇప్పుడు అంటే మూడు కోడి రొటేషన్ చేసింది ఇది. అయినా కూడా ఇంకా దీని కింద మూడు గుడ్లు ఉన్నాయి. అవి వాటిని కూడా ఇంకా బొక్కలేసి ఉంది. ఇక చూసుకోవచ్చు, మూడు గుడ్లు ఉన్నాయి. ఇంకా ఈ మూడు గుడ్లు అయిపోతే దీని గుడ్లు కూడా అయిపోయినట్టే, ఇంకా పిల్లలు చేసేసినట్టే. కోడి మాత్రం పిల్లలు బాగా చేస్తుంది అన్న. ఇది ఏం ఇబ్బంది ఉండదు దీని కాడ. పిల్లలు ఈ మూడు పిల్లలు కూడా వచ్చేసినట్టే. ఇక ఈ రెండింటికి కూడా కోళ్ళు వేసేస్తుంది. ఈ రెండు గుడ్లు అయిపోయిందంటే ఇంకా మనకి ఇబ్బంది లేదు. పిల్లలు అంటే దీని పిల్లలు టోపీ పెట్ట పిల్లలు మొత్తం చేసేసింది. ఇదేమో ఇబ్బంది లేదు. ఇప్పుడు పిల్లలు చూడు, ఈ టోపీ పెట్ట పిల్లలు టోపీ పెట్ట పిల్లలు ఇవి. ఈ ఎర్ర కలర్ మొత్తం అయ్యే టోపీ పెట్టలే. ఈ నలుపు ఈ నలుపు ఈ నేను అంతే అంతవరకే. ఈ మొత్తం పిల్లలైతే తీసేసింది. ఈ మూడు కూడా తీసేసి సరిపోయినట్టు ఇంకా అయిపోయినట్టు గుడ్లు. ఇంక అయితే ఫస్ట్ చేసిన పిల్లలన్నా ఈ బాగానే సాగుతుంది. ఈ కోడి కూడా పిల్లల్ని మిస్ బానికుండా. అదైతే ముప్పై ఏడు పిల్లలకైతే జన్మనిచ్చింది. ఏ కోడి గుడ్డును కూడా మిస్ కానీయకుండా పిల్లలైతే చేసింది అన్నది. ఈ పిల్లలన్నీ ఎక్కువ వచ్చిన తర్వాత మాత్రం అన్నీ ఒక రకంగా వచ్చిన తర్వాత మొత్తం సేల్ అయితే పెడతాను. అన్నీ ఒక ఒక రకంగా ఎక్కువ వచ్చిన తర్వాత. ఓకే, వీడియో నచ్చితే లైక్ కొట్టండి అన్న, అలాగే సబ్స్క్రైబ్.